ఏమొదినా బాగుండవా? ఏమక్కో బాగుండవా? శ్రీరామనవమి పండుగ ఏట చేసుకుంటారు? నేనైతే శ్రీరామనవమి నాడు ఈ పులిహోర అయితే కలిపిండాను. ఏం పులిహోర ఇది? మామూలుది కాదు, మేల్కొట్టి పులిహోర. మేల్కొట్టి పులిహోర ఏంది కొత్త రకం ఏంటండాను అనుకుంటుండ్రా? ఈ పులిహోర బెంగళూరులో అయ్యంగార్ల పులిహోర అంట. అదే అయ్యోర్లు చేసే పులిహోర. అక్కడ అమ్మవారి గుళ్ళో ఈ మేల్కోటి పులిహోర చాలా ఫేమస్. ఇది చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. ఎట్ట చేసుకుందామో తూరు చూడండి. ఒక ప్యాన్ పెట్టుకొని అందులో అన్నీ కూడా కొద్ది కొద్దిగానే వేస్తూ ఉండాను. నేనైతే ఓ పావు పొడి పులిహోర అయితే కలిపి ఉన్నాను. ఆ పావు పొడికి ఇక్కడ ఒక స్పూన్ ధనియాలు, పావు స్పూన్ మెంతులు, పావు స్పూన్ మిరియాలు, ఇంకా ఒక స్పూన్ జీలకర్ర, ఇంకా కొంచెం కరివేపాకు, అలాగే 4 ఎండుమిర్చి, ఇవన్నీ కూడా వేసుకొని బాగా స్టవ్ సిమ్లో పెట్టుకొని నిదానంగా వేపుకోవాలా. బాగా వేపిన తర్వాత దీన్ని పక్కనైతే పెట్టుండ్రి. పచ్చిమిరపకాయలు సుమారుగా ఒక 7-8 పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. అవి బాగా చీరి పెట్టుకోవాలా. ఇక ఇందుకు కావాల్సినవి ఇంగువ, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకోండాలా. ఇక బాండి అయితే పెట్టేసిండాను. 2 నిమ్మకాయలు, 2 కాదు 3 పెద్ద నిమ్మకాయల సైజ్ అంత చింతపండుని ముందుగానే ఒక గంట ముందు నానబెట్టి పెట్టుకున్నాను. దాన్ని అయితే పక్కన ఉడకబెడతా ఉన్నాను అనమాట. ఇక ఈ బాండీలో లేదా ఓ బోగాన్ తీసుకొని అందులో మనకు తిరువాత కావాల్సినంత నూనె పోసుకొని మామూలు పులిహోరకి ఎట్లయితే మనము మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, ఇంకా పల్లీలు ఇవన్నీ వేపుకుంటాం కదా, బాగా స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని నిదానంగా అయితే వేపుకోండి. వేపే దాంట్లోనైతే ఉంది రుచి అసలు వల్ల. ఇక పక్కన చూసుకుంటారా, ఇది చిక్కబడతా ఉందన్నమాట. చిక్కబడేటప్పుడు అడుగంటే ప్రమాదం అయితే ఉందన్నమాట. ఎందుకంటే చింతపండు ఎంబడ అడుగంటుతుంది. అలా కాకోకుండా కొంచెం కొద్దిగా నీళ్ళు అయితే పోసిండాను. కొద్దిగా అంటే మీకు చెప్పాలంటే ఓ టీ గ్లాస్ ఉంటుందా, టీ గ్లాస్లో పావు గ్లాస్ అనమాట. ఓ పావు గ్లాసు టీ గ్లాస్ మీద నీళ్ళు పోసి బాగా దీన్ని ఉడకనిస్తున్నాను. ఇందులో బెల్లం కొద్దిగా అయితే బెల్లం వేసుకోవాలి రుచికి తగినట్టుగా. ఎందుకంటే బెల్లం వేస్తేనే చాలా రుచి వస్తుంది అనమాట. బెల్లం వేస్తే తీయగా అయిపోతుంది పులిహోర అనుకునేరు, బెల్లం వేస్తేనే అసలైన రుచి అనమాట. కాబట్టి 2 ఉడకల చిన్న ఉడకల బెల్లము, ఇంకా కొద్దిగా నూనె ఎందుకు వేసినామంటే అడుగంటకుండా వేసినాము. ఇక ఇటుపక్క తిరువాత అయితే రెడీ అయిపోతూ ఉండాది. ముందుగా అన్నం అయితే పొడి పొడిలాడేటట్టుగా ఉడికించి పెట్టుకొని బాగా చల్లారనివ్వాల. ఇలా తిరువాతలో అన్నీ వేగిన తర్వాత మనం ఇంగువ లేకుండా పులిహోర ఎట్ట చేస్తామో దువ్వాడ జగన్నాథంలో అల్లు అర్జున్ గారు అయితే చెప్పిండారు కదా, ఇంగువ లేని పులిహోర చప్పగా ఉంటుంది. అట్ట చప్పటి పులిహోర మనకెందుకో, కాబట్టి ఇంగువ అయితే బాగా వేసిండాను. ఇంగువ వేసిన తర్వాత చూశారు కదా, ఈ తీరుగా అయితే ఈ చింతపండు పులుసు అయితే ఉడికిండాలన్నమాట. బాగా ఉడకాల వదిన, ఎందుకంటే చింతపండు మంచిగా ఉడికితేనే కదా టేస్ట్ వచ్చేది. ఇందులో 2 స్పూన్ల ఎండు కొబ్బరి పొడి. ఎండు కొబ్బరి పొడి ఎందుకు అలా వేయకుండా ఉంటే బాగుంటుంది కదా అనుకున్నాను, కానీ ఇది వేసినందువల్ల చాలా రుచి అయితే వచ్చిండాది. అంతేకాదు పులిహోర మంచిగా పొడి పొడికి కూడా వస్తుంది అనమాట. ఇలా ఎండు కొబ్బరి కూడా తిరువాతలోనే వేసేసి 2 స్పూన్లు చాలు, ఎక్కువ వేసుకోమాకు. ఇక చింతపండు బాగా దగ్గర పడి జామ్ లెక్క అవుతుంది అనమాట. అలా జామ్ లెక్క అయిన తర్వాత అంచులు అయితే ఇడిపోతుంది. అప్పుడు మనము ఈ చింతపండు ఉడికినట్టు లెక్క అనమాట. ఆయిల్ అయితే పైకి తేలుతుంది. ఈ చింతపండు పులుసు కూడా దాంట్లోనే తిరువాతలో వేసి అన్నం వేసి మనం ముందుగా దినుసులు అన్నీ కూడా వేపుకొని పెట్టుకున్నాం కదా, అది బాగా పొడి చేసి పెట్టుకోవాలా. మెత్తగా పొడి కాకుండా బరక బరకగా పొడి చేసి పెట్టుకొని ఇక తిరువాతలు అంతా కలిపిన తర్వాత లాస్ట్లో ఈ పొడి వేసి కలిపితే కాసింత కొత్తిమీర వేస్తే ఉంటుంది చూడు, దీని రుచి అద్భుతంగా అయితే ఉంటుంది. వదినా నువ్వు కూడా ఓ తూరి చేసి చూడు melkotepulihora. ఇక దీనికో నంచుకోవడానికి రాయలసీమలో నంచుకోనికి లేకుంటే అసలు తినరు కదా. దీనిలో నంచుకోవడానికి ఏడేడి బజ్జీలు అయితే వేసిండాను. ఈ బజ్జీల రుచి అమోఘం అనమాట. బజ్జీలతో ఈ పులిహోర అయితే మీరు కూడా ట్రై చేయండి. అవును చెప్పడం మర్చిపోయినా, ఈ వీడియో అయితే నచ్చినట్టయితే ఓ లైక్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి వదినా. ఎందుకంటే మీరు కామెంట్ చేస్తేనే కదా మీకు నచ్చిందో లేదో తెలిసేది. ఎట్టుందో ఓ తూరి కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో వీడియోలన్నీ కూడా చూసి ఓ సబ్స్క్రైబ్, పక్కనున్న బెల్ సింబల్ అదే గంట కూడా కొట్టండి అక్క. గంట కొట్టి మమ్మల్ని అయితే ఆశీర్వదించండి. ఇక ఈ వీడియో అయితే మీ స్నేహితులకు, ఇంటి బంధువులకు అందరికి కూడా షేర్ చేయండి. ఉంటాయి ఇక శ్రావణి, బాయ్.